హైదరాబాద్లో బైక్ ట్యాక్సీ బుక్ చేసుకున్న యువతితో డ్రైవరు అసభ్యంగా ప్రవర్తించిన లైంగిక దాడికి యత్నించిన ఘటన కలకలం రేపింది. ప్రగతినగర్కు చెందిన యువతి మే 31వ తేదీ సాయంత్రం 7:30 గంటల సమయంలో గాజులరామారం వెళ్లేందుకు బైక్ బుక్ చేసుకుంది. అయితే యాప్లో బుక్ చేసుకున్న వాహనానికి బదులు మరో రిజిస్ట్రేషన్ నెంబరుతో ఉన్న వాహనం వచ్చింది. ఓటీపీ అడగడంతో యువతి డ్రైవర్ అని నిర్ధారించుకుంది. డ్రైవరు బాచుపల్లి దగ్గరకు రాగానే గాజులరామారం వైపు కాకుండా దారి మార్చాడు. నిర్మానుష్య ప్రాంతంలో వాహనం ఆపి అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. అతడి నుంచి తప్పించుకుని సమీపంలోని ఒక హోటల్ దగ్గరకు చేరుకుంది. తన కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి తీసుకెళ్లారు. బాధితురాలు తొలుత కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఘటన జరిగిన ప్రాంతం తమ పరిధి కాకపోవడంతో పోలీసులు 0 FIR కింద నమోదు చేసి బాచుపల్లి ఠాణాకు బదిలీ చేశారు. బీఎన్ఎస్లోని 76 సెక్షన్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు ఇచ్చిన సమాచారం ఆధారంగా దర్యాప్తు చేసి వాహన డ్రైవర్ కొంపల్లికి చెందిన చంద్రశేఖర్గా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు.